హాయ్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈరోజు వార్తల్లోని ముఖ్యమైన అంశాలు తెలుసుకుందాం. జనగామ రైలు కింద పడి యువకుడు బలవన్మరణం. భద్రకాళి గుడిలో నకిలీ టికెట్ల కలకలం, ఇద్దరు సస్పెండ్. వరంగల్ శ్రీ భద్రకాళి దేవాలయం బుకింగ్ కౌంటర్లో నకిలీ టికెట్లు విక్రయించిన ఘటన కలకలం సృష్టించింది. ఈ వ్యవహారంపై దేవాదాయ ఈవో సునీత వెంటనే స్పందించి బుకింగ్ కౌంటర్లో పనిచేస్తున్న ఉద్యోగులు శరత్, నరేందర్లను ఉద్యోగం నుండి సస్పెండ్ చేశారు. ఈ ఘటన భద్రకాళి గుడిలో తీవ్ర చర్చాంశనీయంగా మారింది. భర్త మాట నిలబెట్టుకోలేదని కబడ్డీ ప్లేయర్ సూసైడ్. మహారాష్ట్రలో నాగ్పూర్లో చెందిన కబడ్డీ క్రీడాకారిణి కిరణ్ సూరజ్ రాధే ఆత్మహత్యకు పాల్పడ్డారు. పెళ్లికి ముందు ఉద్యోగం ఇప్పిస్తానని భర్త స్నాపిల్ లాంబో గారో హామీ ఇచ్చిన పెళ్లి తర్వాత ఆ మాట నిలబెట్టుకోకుండా మానసికంగా క్షోభకు గురి చేశారని మృతురాలు ఆరోపించింది. దీంతో డిసెంబర్ 4న సూరజ్ రాధే విషం తాగారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. హత్య చేసి మృతదేహం పక్కనే కూర్చున్న నిందితుడు. మంచిర్యాల జిల్లా భైంసాలో దారుణం చోటు చేసుకుంది. కుమ్సారా గ్రామానికి చెందిన అశ్విని 28 సంవత్సరాలు భర్తతో వివాదాల కారణంగా పిల్లలతో కలిసి పుట్టింట్లో ఉంటుంది. ఈ క్రమంలో అంబేద్కర్ నగర్కు చెందిన నగేష్తో పరిచయం ఏర్పడి ఇద్దరు సంతోషిమాత నగర్లో టీ స్టాల్ నడుపుతున్నారు. సోమవారం ఆమె మరొకరితో ఫోన్లో మాట్లాడడంతో నగేష్కు అశ్వినికి మధ్య గొడవ జరిగింది. ఈ ఘర్షణలో రాడుతో తలపై దాడి చేసి కత్తితో గొంతు కోసి అశ్వినిని నాగేష్ హతమార్చాడు. మృతదేహం పక్కనే కూర్చొని తానే హత్య చేశానని పోలీసుల ముందు ఒప్పుకున్నాడు. రోజు రోజుకు నరరూప రాక్షసుడు తయారవుతాడు ఒక్కొక్కడు.
మంచిగా పెళ్లి చేసుకుని భర్తని ఉండక వచ్చి మళ్ళీ వీడొక్కడు దొరికి ఎవడైనా ఎందుకు తల్లిదండ్రులు బగ్గ చేయం చేస్తలేరు. వాళ్ళు వెనుక ముందు ఆలోచించి అన్ని చేస్తారు. ఇండిగో విమానాశ్రయ సంస్థకు కేంద్రం షాకు, 5% స్లాట్ల కోత. ఇటీవల ఇండిగో విమానాల సంస్థలో అంతరాయం, వందలాది విమానాలు రద్దుతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొనే ఈ నేపథ్యంలో క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఇండిగోకు ఉన్న స్లాట్లలో 5% కోత విధిస్తూ director general of civil aviation DGCA ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయంలో సుమారు 110 విమానాలు తగ్గనున్నాయి. తగ్గిన స్లాట్లలో ఇతర విమానాల సంస్థలకు కేటాయిస్తారని, ఈ చర్య వల్ల విమాన సంస్థల షెడ్యూల్ నిర్వహణ మెరుగుపడుతుందని 10వ తరగతి తెలంగాణలో 10వ తరగతి పరీక్షల షెడ్యూలు విడుదల. తెలంగాణ 10వ తరగతి పరీక్ష షెడ్యూలు విడుదలైంది. 2026 మార్చి 14 నుంచి ఏప్రిల్ 16 వరకు పరీక్షలు జరగనున్నట్లు విద్యాశాఖ ప్రకటించింది. విద్యార్థులకు ఒత్తిడి లేకుండా గురి కాకుండా ప్రతి పరీక్షకు 3 రోజుల విరామాన్ని కల్పిస్తూ తాజాగా విడుదల చేసిన టైం టేబుల్లో ప్రకారం అన్ని సబ్జెక్టులకు ఉదయం పరీక్ష ఉదయం సెషన్లోనే నిర్వహిస్తున్నామని, ఈ నిర్ణయంతో విద్యార్థులు ప్రిపరేషన్ మెరుగుపరుచుకునే అవకాశం లభిస్తుంది. ఏటూరునాగారం బస్సు బైకు ఢీకొని వ్యక్తి మృతి. మంగళవారం ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం చిన్నబోయినపల్లిలోని ఆర్టీసీ బస్సు. చిన్నబోయినపల్లి అంటే ఏటూరునాగారంకు ఒక 10 కిలోమీటర్ల దూరంలో తాడువాయి దాటిన తర్వాత ఉంటుంది. చిన్నబోయినపల్లి దాటంగానే మనకు 7-8 కిలోమీటర్లు మ్యాక్స్ అక్కడ ఏటూరునాగారం ఉంటుంది. అక్కడే చిన్నబోయినపల్లి అంటారు. ఆర్టీసీ బస్సు ద్విచక్ర వాహనాన్ని ఢీకొనడంతో ఒక వృద్ధుడు మృతి చెందాడు. ఈ ప్రమాదంలో మరొక వ్యక్తికి తీవ్రంగా గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. ఆ స్థానికంగా ఘటన కలకలం లేపింది. అది యాక్సిడెంట్ అయితే అనుకోకుండా ఏమన్నా మర్డర్ కేసా లేకుంటే ఏమన్నా అదా లేకుంటే అమ్మా కలకలం లేపింది. కలకలం ఇట్లా లేపితే రోడ్డు మీద జరిగేటి యాక్సిడెంట్లు అజాగ్రత్త వల్ల జరుగుతాయి. పెద్ద బస్సు వస్తుంది, హారన్ కొడతాడు, అయినా కూడా మనకు ఉండాలి కదా చిన్నోళ్ళము.
ఇన్ని ప్రమాదాలు చూస్తున్నాం కానీ మరి ఎవరు కూడా మార్పు అనేది లేదు రోడ్ల మీద. నేను చూస్తా కదా ప్రతిసారి, నేను ఆటో నడిపినప్పుడు, బండి మీద పోయినప్పుడు, కార్ డ్రైవింగ్ చేసినప్పుడు చూస్తా కదా నేను. అసలు విచ్చలవిడి ఒక్కళ్ళకి కూడా పద్ధతి పాడు, టైం సెన్స్. వాడు పోడు, ఇంకోళ్ళని పోనీయడు, చిరాకు దొబ్బుతుంది. నేనే డ్రైవింగ్ ఫీల్డ్ అంటేనే విరక్తి చెందేటట్టు జరిగింది నాకు. ఇక నేను కార్లల్లో కూర్చొని పోయేవాళ్ళు కానీ డ్రైవింగ్ అనేది బంద్ చేయాలని చెప్పేసి అని నిర్ణయించుకున్నా. ఈ డిసెంబర్ నుంచి డిసెంబర్ల వరకే, కొత్త సంవత్సరంలో 99% నేను అలాంటి పనులు చేయనని చెప్పేసి నేను డ్రైవింగ్ బంద్ చేద్దామని అనుకుంటున్నా. అది అన్ని పాసిబుల్ అయితే ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నం చేస్తా. 1% అయితే ఒక 10-15 రోజులు అటు ఇటు ఉంటుంది. జనగామ రైలు కింద పడి యువకుడు బలవన్మరణం. ఎందుకు మరి? జనగామ మండలం చీటకోడూరు గ్రామానికి చెందిన 36 ఏళ్ల కొత్త రాజు వీవర్స్ కాలనీ వద్ద మంగళవారం గుర్తు తెలియని రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. గత కొద్ది రోజులుగా మద్యానికి బానిసై ఈ నిర్ణయం తీసుకున్నట్లు గ్రామస్తులు చర్చించుకున్నట్లు పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. మద్యానికి బానిసై మా ట్రైన్ కింద పడి చచ్చిపోవాలన్నా? గుండెపోటుతో కానిస్టేబుల్ మృతి. తెలంగాణ డ్యూటీ ముగించుకొని ఇంటికి చేరుకున్న ఓ కానిస్టేబుల్ గుండెపోటుతో మృతి చెందిన ఘటన కరీంనగర్ జిల్లాలో జరిగింది. ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ ఎర్రోజు దేవేందర్ 52 సంవత్సరాలు సోమవారం డ్యూటీ ముగించుకొని ఇంటికి చేరుకోగానే ఉన్నట్లుండి కుప్పకూలిపోయాడు. దీంతో కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఆయన మరణించినట్లు వైద్యులు తెలిపారు. ఆయన మృతి పట్ల కరీంనగర్ కమిషనర్ గౌష్ అలాం సహా పలువురు ఉన్నతాధికారులు దిగ్భ్రాంతం వ్యక్తం చేసి కుటుంబానికి సంతాపం తెలిపారు.